ఎమర్జెన్సీని తలపించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వ పాలన కొనసాగుతుందని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుంచి ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతూ ప్రతిపక్ష నాయకులపై దాడి చేయడం సిగ్గుచేటని చేగుంట మాజీ జెడ్పీటీసీ మూదన్ శ్రీనివాస్ అన్నారు. సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు సిపి కార్యాలయం ముట్టడికి పిలుపునివ్వడంతో నేడు చేగుంట మండలం నుంచి బీఆర్ఎస్ నాయకులు వెళ్లకుండా మాజీ జెడ్పీటీసీ మూదం శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు నారాయణ రెడ్డి, మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు మంచుకట్ల శ్రీనివాస్ తో పాటు మరికొంతమంది బీఆర్ఎస్ నాయకులను చేగుంట ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి ముందస్తు అరెస్ట్ చేసి చేగుంట పోలీస్ స్టేషన్ కు తరలించారు. అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతుందని, ప్రతిపక్ష నాయకులు ప్రజల పక్షాన నిలబడి పోరాడుతుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎమర్జెన్సీని కల్పించే విధంగా కొనసాగిస్తూ ప్రజల కోసం పోరాడుతున్న నాయకులను అరెస్టు చేయడం సిగ్గుచేటన్నారు. ముందస్తు అరెస్టు చేయడం భావ్యం కాదని, అధికారంలో ఉన్న సమయంలో ప్రతిపక్ష నాయకులపై ఇలాంటి దాడులకు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అది గుర్తుంచుకోవాలన్నారు. అక్రమ అరెస్టులకు భయపడేది లేదని, అక్రమ అరెస్టులతో ఉద్యమాలను ఆపలేరని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మూదాం శ్రీనివాస్, మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు మంచుకట్ల శ్రీనివాస్, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు నారాయణ రెడ్డి, చేగుంట బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు యాదగిరి, సోమ సత్యనారాయణ, రాములు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేపడతా ఉంటే ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నటువంటి క్రమంలో ఇందిరాగాంధీ ఉన్నటువంటి నిర్బంధాన్ని తెచ్చి ఇలా ఎమర్జెన్సీని తలపించే విధంగా ఇలా రేవంత్ రెడ్డి గారి గౌరవ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. ఈ రోజు కార్మిక వ్యతిరేకము, రైత రైతుల వ్యతిరేక ప్రభుత్వం, ఈ రైతుల ఉసురుముట్టి ప్రభుత్వం తప్పకుండా కూలిపోతుంది. ఈ బీఆర్ఎస్ కార్యకర్తల మీద పెడుతున్న అక్రమ కేసులను మేము తప్పకుండా మళ్ళీ ఈ ప్రభుత్వం మీద, కాంగ్రెస్ కార్యకర్తల కాంగ్రెస్ గుండాల మీద బదులు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, మేము ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంగా ప్రశ్నిస్తే మమ్మల్ని ముందస్తు అరెస్ట్ అరెస్టుల పేరుతో అరాచ్మెంట్ చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని అయినా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా సంక్షేమం కోసం పనిచేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై తెలంగాణ. పాడి కౌశిక్ రెడ్డి గారిపై కోడిగుడ్లతోని దౌర్జన్యంగా గాంధీ ఎమ్మెల్యే గారు ఆయన గుండాలతోని ఇంటిపై దాడి చేసి ఆయనను నానా బూతులు తిట్టడం సరైన పద్ధతి కాదు. ఈ కాంగ్రెస్ గుండాలు గుండాయిజం చేయడం సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు తాను ఒక సీఎంగా కాకుండా ఓ గుండాయిజంగా మారి తాను అనుచరులతోని కౌశిక్ రెడ్డిపై ఇంటిపై దాడి చేయించడం సరైన పద్ధతి కాదు. మా మాజీ మంత్రి వర్యులు మా హరీష్ అన్న గారిపై మరి ఆయనను కూడా అరెస్టు చేసి ఆయన చేతుకు దెబ్బ తగిలే విధంగా చాలా ఇబ్బందికరంగా చేసిన వీరందరినీ ఎంబడినే వారు గాంధీ గారు ఖచ్చితంగా క్షమార్పణ చెప్పకపోతే మేము టీఆర్ఎస్ పార్టీన పార్టీ తరఫున చాలా ఎత్తున భారీ ఎత్తున ధర్నాలు కార్యక్రమాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం.
ఉద్యమాలు ఉద్యమంగా చేస్తాం.
నిన్న మధ్యాహ్నం నుంచి హైదరాబాద్లో జరుగుతున్నటువంటి ఎట్లా ఉందంటే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ అంటే మత కలహాలు సృష్టించే విధంగా రాజకీయాలు చేసే పార్టీ అన్నారు కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే సిగ్గు లేకుండా పార్టీ మారి కండువా మార్చుకొని సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి పోయి అరికెపూడి గాంధీ గారు మెడల కాండువా వేసుకొని నేను పార్టీ మారని చెప్పి ఇచ్చిన వ్యక్తి నిన్న విఎస్సి చైర్మన్ ఇచ్చినప్పుడు ఏమన్నాడు, నాకు మెడలు వేసిన కాండవ దేవుని కాండవ, దేవుని కాండవ అంటే మరి టీఆర్ఎస్ కాండవ వేసుకొని నేను పిఎస్సి చైర్మన్ ఉన్నప్పుడు నీ మెడల టీఆర్ఎస్ పార్టీ కాండవ ఉండాలి. దాని మీద ఏమన్నాడు రేవంత్ రెడ్డి, ఏం మాట్లాడిండు, కేటీఆర్ గారు చీర కట్టుకొని గాజులు వేసుకొని బస్ ఎక్కితే టికెట్ అడుగుతారని మాట్లాడు. దాని మీద మా రేవంత్ కౌశిక్ రెడ్డి గారు ఏమన్నారు, దాని మీద కౌంటర్ నీకు దాని మీద లేకపోతే నీకు చీర గాజులు పంపుతాను, దాని మీద ఒక గుండా మాదిరిగా నీకు రౌడీలను వేసుకొని పోయి మా ఎమ్మెల్యే గారి ఇంటిపైన దాడి చేయడము ఎంత అమానుషము. దీని మీద హరీష్ రావు గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇంటి మీద దాడి చేయడానికి వచ్చిన అరికెపూడి గాంధీ పైన కేసు పెట్టాలి, అత్యాయత్నం కేసు పెట్టాలి, త్రీ హండ్రెడ్ సెవెన్ పెట్టి అరెస్ట్ చేయాలని చెప్పి వీళ్ళు ఒక మంచితనంగా పోయి పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేసి కేసు పెట్టమని చెప్పేసి సామరస్యంగా మాట్లాడుతూ ఉంటే అక్రమ అరెస్టులు చేసి రాత్రంతా తెల్లందాకా నిద్ర ఆహారం లేకుండా మా మాజీ మంత్రులను మాజీ ఎమ్మెల్యేలను చాలామంది అరెస్ట్ చేసి మహబూబ్నగర్ జిల్లా మొత్తం తిప్పి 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 ఇలా పొద్దున ఐదు గంటలకు వదిలిపెట్టడం అనేది ఇది నిరంకుశ పాలన. ఈ అరెస్టులకు దీనికి ఎవరు భయపడటం లేరు. ఈ ఉద్యమ చరిత్ర, ఉద్యమాలు చేసిన నాయకులు చాలామంది ఉన్నాం పార్టీలో. ఈ కొత్తగా కాదు మాకు అరెస్ట్ అయ్యండి. ఎన్ని అరెస్ట్ చేసినా రేవంత్ రెడ్డి యాదించుకో, నువ్వు రుణమాఫీ చేయలేదు, నువ్వు ఇచ్చిన ఆరు గ్యారెంటీ అమలు చేయలేదు, అవన్నీ తప్పించుకోవడానికి పబ్లిక్ డైవర్ట్ చేయడానికి అన్ని పిచ్చి పిచ్చి ఆలోచన చేసుకోవడం, నువ్వే మత కలవాలు చేసుకుంటూ ఈ లొల్లు చేసుకుంటూ ఈ అరికెపూడి గాంధీ ఇంటికి పోవడం వెనుక నీ హస్తం ఉంది ఖచ్చితంగా. బిడ్డ గుర్తుంచుకో రేవంత్ రెడ్డి, ఎవడు భయపడటం లేడు. నీ ఫస్ట్ చేతనైతే ఆరు గ్యారెంటీ అమలు చేసి చూడు, ఆరు గ్యారెంటీ అమలు చేసిన తర్వాత అప్పుడు నువ్వు సీఎం నిరూపించుకో. ఎందుకంటే నీ కుర్చీకి నీకు కరెక్ట్ లేదు, ఎందుకంటే నీ కుర్చీ కన్నా ముందు నీకు ఆల్రెడీ నువ్వు ఆల్రెడీ చంద్రబాబు తొత్తు అని తెలుసు, నువ్వు ఆల్రెడీ మోడీ దగ్గర పోతావని తెలుసు, నీ కాంగ్రెస్ పార్టీ నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి ఇవన్నీ డైవర్ట్ చేయడానికి మా మా కార్యకర్తలు మా నాయకులు తీసుకు అరెస్ట్ చేస్తున్నావు. నీకు తగిన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయి, మేము స్వాగతిస్తాం. కానీ పిచ్చి పిచ్చి అరెస్ట్ మేము భయపడటం కాదు. నీ అరెస్ట్లకు ఎవరు భయపడు. ఉద్యమాలు చేసిన చరిత్ర, ఉద్యమ నాయకుల పార్టీలో ఎవ్వరు కూడా తగ్గరు. జై తెలంగాణ.
టీఆర్ఎస్ పార్టీలో గెలిచి ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు ఆల్రెడీ మన కాంగ్రెస్ కండువా కప్పుకొని ఇవాళ అరికెపూడి గాంధీ గారు నేను కాంగ్రెస్ కండువా కట్టుకో కప్పుకోలేదని చెప్పి అబద్ధాలు ఆడుకుంటూ తన పదవిని కాపాడుకునేందుకు మన పాడి కౌశిక్ రెడ్డిపై గుండాలను పంపించి దౌర్జన్యంతో గుడ్లు టమాటాలు కొట్టించి ఒక దౌర్జన్యంగా చేస్తున్నారు. కాబట్టి అదే విధంగా ప్రశ్నించడానికి మన మాజీ మంత్రులు హరీష్ రావు గారు వెళ్తే అతన్ని కూడా అరెస్ట్ చేసి నానా హింసలు పెట్టి అన్ని పోలీస్ స్టేషన్ తిప్పి ప్రొద్దున ఇచ్చిపెట్టారు. ఇది కాంగ్రెస్ది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇచ్చిన హామీలు అన్నీ తుడిచిపెట్టడానికి ఏదేదో ప్రయత్నాలు చేసి హైడ్రామా అని చెప్పి ఇంకోటి రుణమాఫీ అని చెప్పి ఏదో చేసి ఏ ఒక్కటి కూడా ఆరు గ్యారంటీలో ఏ ఒక్కటి కూడా ఇంతవరకు సక్సెస్ సక్సెస్ఫుల్ కాలేదు. పబ్లిక్ను ప్రజలను మోసం చేస్తూ ఈ విధమైన చర్యలకు చేపడుతున్న కాంగ్రెస్ గవర్నమెంట్ వెంటనే ఖచ్చితంగా వాళ్ళకి బుద్ధి చెప్తారు, ప్రజలు తొందరనే బుద్ధి చెప్తారు. అదేవిధంగా ఈ రేవంత్ రెడ్డి కూడా అన్ని ఒక ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడే మాటలు కాకుండా ఒక రౌడీజమైన మాటలు మాట్లాడుకుంటూ ఈ మన రాష్ట్రాన్ని మొత్తం చెల్లజేరుదు. కాబట్టి ప్రజలు తొందరనే అతనికి బుద్ధి చెప్తారని మేము చె-